విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ గిడాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎంకే బిల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు 5828 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతిని గౌరవనీయులు మహాదాత అయినటువంటి అన్న చేతుల మీద అందజేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
చూస్తారు సపోర్ట్.
క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. Thank you.
రెండో బహుమతి.
రెండవ బహుమతిని సాధించిన వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డమాన్ ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత 5700 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క బహుమతిని అందజేస్తున్నారు గౌరవనీయులు పెద్దలు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా?
ఐదు వేలు ఎప్పటి ప్రసారి అది మర్చిపోతున్నాం, దాన్ని మార్పుదాం అనుకుంటే మర్చిపోతాం.
ఓకేనా?
Right, okay, thank you.
ఆ క్యాలెండర్ నీకు చెప్పిండు డాడీ, చెప్పిండు. ఇది క్యాలెండర్ తీసుకోపోయాను.
మూడవ బహుమతిని సాధించిన వారు శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆశీస్సులతో అభిషేక్ జమ్మన్న గారు, బిజినగిరి గ్రామం, బిజినగిరి మండలం, రాయచూరు, కర్ణాటక రాష్ట్రం వారు
చిన్నమ్మ భాష పెట్టుకో.
5537 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
మా ఫైల్ మాని కూడా పెట్టండి.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
మా ఫైల్ మాన్ అది.
రైట్, ఓకే. నాలుగో బహుమతిని సాధించిన వారు శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో పైకం లక్ష్మీనారాయణ గారు, పెద్దోడి గ్రామం, మల్లకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత 5503 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. Right, okay. ఆ యొక్క ఐదో బహుమతి శ్రీ సుందరమ్మ తల్లి ఆశీస్సులతో మేకల బాణిజ గారు, బేతంచెర్ల గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 5421 అడుగు దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతి 5,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఎన్టీఆర్ మినీ స్టేడియం నందు నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల్లో ఉత్తమ చోదకుడు కూడా ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. గౌరవ కన్వీనర్ గారి ఆధ్వర్యంలో ఆ యొక్క ఉత్తమ చోదకుడు కూడా ఎంపిక చేశారు గౌరవ పెద్దలు. చాలా 22వ నెంబర్ను, 22వ జతను సారథ్యం వహించినటువంటి ఎరకత గోపాల్ గారు, రాయంకి గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారు వచ్చి ఆ యొక్క చిరు సన్మానం స్వీకరిస్తారు.
ఎరకత గోపాల్ గారు, రాయంకి గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారండి. బెస్ట్ డ్రైవర్ గా ఎంపిక చేయడం జరిగింది గౌరవ కన్వీనర్ గారు. 4 పళ్ళ విభాగంలో డ్రాలో 22వ నెంబర్ను జతను సారథ్యం వహించినటువంటి బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ, వెంకటగిరి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు ఆ జత ఉత్తమ చోదకుడుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. ఎరకత గోపాల్ గారు, రాయంకి గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా బెస్ట్ డ్రైవర్ గా ఎంపిక చేశారు.